ఈరోజు మీ ముందుకు రావడానికి ముఖ్య కారణం దిల్ రాజు గారు హరిహర వీరమల్లు సినిమా గురించి నా మీద భారీ ఎత్తున అభియోగం చేయడం జరిగింది. దానికి పార్టీ ఆఫీసర్లు మనకి మీ మీద అభియోగం ఉంది, దాన్ని మీరు అది సత్యమా అసత్యమా నిరూపించుకోండి అని చెప్పడం, నాకు టైం ఇవ్వడం అవన్నీ కూడా జరిగింది. దాని గురించి నిజాలు నిర్భయంగా బయట పెట్టే అవకాశం వచ్చింది. ఏంటంటే యాక్చువల్గా ఆయన చెప్పినది ఏప్రిల్ 19 రాజమండ్రిలో తూర్పుగోదావరి జిల్లా సంబంధించి సత్యనారాయణ నేను, ఆయన janasena పార్టీ అని janasena నేత అని ఒక పార్టీని తోటిపాటు సినిమా డిస్ట్రిబ్యూటర్ ఎగ్జిబ్యూటర్ అని నా మీద వాళ్ళ తమ్ముడు చేసిన దానికి దాన్ని డైవర్షన్ చేయడానికి నా మీద ప్రయోగం చేశాడు. అది కూడా pawankalyan గారు ఈ విషయమే చాలా సీరియస్గా నిర్ణయం తీసుకుంటే ఇమీడియట్లీగా మన దుర్గేష్ గారు సినిమాటోగ్రఫీ మినిస్టర్ గారు ఆ నలుగురు ఎవరని అడిగితే నేను ప్రెస్ మీట్ పెట్టి మొత్తం పేర్లు చెప్పమంటే అన్నీ చెప్పడం జరిగింది. దానికి ఆయన పేరు నేను చెప్పానని కక్షతో, వ్యక్తిగత కక్షతో ఏ విధంగా ఆయన గురించి ఎప్పుడైతే ఈ మాట బయటకు వచ్చిందో ఒక్కొక్కరు రావడం, ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ ప్రెస్ మీట్లో ఆయన వాళ్ళ యాక్చువల్గా ఏం జరిగింది అవన్నీ ఇది చెప్పడం మానేసి, నా దగ్గర వీడియోలు ఉన్నాయి, ఇదంతా janasena నేత చేసిందని తీవ్రమైన ఆరోపణ చేశారు. నిజంగా వీడియోలు ఉంటే నిరూపించండి, మీకు దమ్ము ధైర్యం ఉంటే నిరూపించండి. ఏంటది, ఒక వ్యక్తి మీద మీరు ఈ విధమైన అభియోగం చేయడం ఏంటి? దీన్ని చాలా వరకు తీసుకుని వెళ్తాను, ఎట్టి పరిస్థితుల్లోనూ నేను తగ్గను. ఎందువల్లంటే ఇదంతా చేసింది మీ తమ్ముడు కదా. జూన్ 1న బంద్ అన్న పదం ఎప్పుడు వచ్చింది? మేము అసలు బంద్ అన్న మాట అన్నామా? నా వీడియో ఏదో మే 13వ తారీఖున ఒక జర్నలిస్ట్ని అడిగిన ప్రశ్నకి జూన్ 1న మూసివేస్తున్నారు కదా అంటే అప్పుడు కూడా గమనించి నేను బంద్ అని మాత్రం చెప్పలేదు. అవును ఇబ్బందులు ఉన్నాయి అని అందులోనూ నేను యాక్చువల్గా సినిమాలు ఈ కరోనా వచ్చిన కాడి నుంచి సినిమాలు లేకపోతే మూసివేయడం మాకు అలవాటు అయిపోయింది.
పూర్తిగా ఇంటర్వ్యూ అది చూస్తే మీ అందరికీ తెలుస్తుంది. ఆ ఉద్దేశంతో నేను చెప్తే మీ వాడే అన్నాడని అది హైలైట్ చేసుకుంటూ ఏ విధంగా నేనేం చేశాను అవన్నీ చెప్పడం ఎంతవరకు సబబు? అసలు pawankalyan గారి సినిమా ఆపే దమ్ము ధైర్యం ఎవరికైనా ఉందా? అరవింద్ గారు అంటే ఆయన్ని దుస్సాహనం అని చెప్పాడు. ఈయన కూడా ప్రెసిడెంట్ ఆపే దమ్ము ధైర్యం ఎవరికి ఉందని ఈయన అన్నాడు. మీరు బాగా గమనించండి, నేను మే 13 నేను చెప్పినప్పుడు అప్పుడు హరిహర వీరమల్లు అన్న డేట్ రాలేదు, డేట్ ఫిక్స్ కాలేదు. ఏలో మే 18ని మీటింగ్ పెట్టుకుని మా ఎగ్జిబిటర్ సెక్టర్ చైర్మన్ చేత సురేష్ బాబు ఇద్దరు దిల్ రాజు గారు ఒత్తిడి చేసి చాంబర్లో లెటర్ పెట్టించి దాన్ని ఆంధ్రాది ఆటి ఏరియాలో ఉన్న దాన్ని, ఆంధ్రాలో కూడా అన్ని ఏరియాలు కూడా కాదు, ఓన్లీ కృష్ణాను ఈస్టు అలాగ ఉన్న దాన్ని తీసుకొచ్చి రెండు స్టేట్లు వైడ్ చేసేసి ఇది అంతా ఏంటంటే అలా అప్పటికి హరిహర వీరమల్లు అనే సినిమా రిలీజ్ డేట్ అనౌన్స్ చేశారు. అప్పుడు మీకు తెలీదా? అప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మీది దీనికి ఒప్పుకోకపోతే ఆ మూడు సెక్టార్లోనూ కూడా ఎగ్జిబిటర్, డిస్ట్రిబ్యూటర్, ప్రొడ్యూసర్ సెక్టార్లో కూడా మీ తమ్ముడు అదే మీ బ్రదర్ అటెండ్ అయ్యి జూన్ 1వ తారీఖున బంద్ చేస్తా అన్నది నిజం కాదా?